తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. ఏపీ సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసులో అమరావతి రైతు జేఏసీ సభ్యులు రైతులతో సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నోటిఫై చేయబడిన డ్రాఫ్ట్ అర్బన్ డిజైన్ ఇంకా ఆర్కిటెక్చరల్ గైడ్ లైన్స్ పై చర్చించేందుకు స్టేక్ హోల్డర్ మీటింగ్ జరిగింది. వివరాలను రైతుల మీడియాకు అందించారు.
మన అమరావతి ప్రాంతంలో నూతనంగా నిర్మించినటువంటి ఏపీసీఆర్డీఏ భవనంలో రైతు జేఏసీ నాయకులతో మరియు రైతులతో కమిషనర్ గారి ఆధ్వర్యంలో urban Amaravati urban development authority సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. స్ట్రైక్ హోల్డర్స్గా ఉన్నటువంటి ఈ ప్రాంత రైతులుగా మమ్మల్ని పిలవటం జరిగింది. ఈ మీటింగ్లో అమరావతి యొక్క ఫ్యూచర్ గురించి, అమరావతి యొక్క భవిష్యత్తు గురించి, అదేవిధంగా కొత్తగా ఏర్పడబోయే ఈ రాజధానిలో వివిధ రకాలైన అంశాల గురించి మాట్లాడటం, వాటి గురించి ఎటువంటి చర్యలు, ఎటువంటి ప్లానింగ్లో ముందుకెళ్తున్నామో మాకు తెలియజేయటం, వాటి మీద సలహాలు సూచనలు మా నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయినటువంటి ఇరవై తొమ్మిది గ్రామాలు, ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు ఇక్కడ అమరావతి ప్రాంతంలో ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క అవసరాలు, భవిష్యత్తులో ఈ రాజధాని ఏర్పడినట్టు ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానివ్వండి, మరి వివిధ రకాల ప్రజల యొక్క ఆర్థిక అసమానతని ఎలా రూపుమాపాలి, సామాజికంగా మరి ఎలా డెవలప్మెంట్లో తీసుకురావాలి, అదేవిధంగా ఒకే సమయంలో కొత్తగా వేసే లేఅవుట్లతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతుల్ని ఎలా అర్బనైజ్డ్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీద ఒక సమగ్రమైనటువంటి రిపోర్టుని ఏపీసీఆర్డీఏ వారు తయారు చేసి మా ముందు ఉంచడం జరిగింది. ఈ అరవై ఎనిమిది పేజీల ఈ బుక్లెట్ని స్లైడ్స్ వేసి మరి ప్రతి స్లైడ్ గురించి, ప్రతి ఒక్క విషయం గురించి, రోడ్ల గురించి, అదేవిధంగా ట్రాఫిక్ గురించి, ఇక్కడ రాబోయే జనసాంద్రత గురించి, భవిష్యత్తులో సామాజిక అవసరాలకి ఇక్కడ ఏమేమి ఏర్పాటు చేయబోతున్నారో వాటి గురించి, గ్రామాల అభివృద్ధికి ఏం చేయబోతున్నారో వాటి గురించి, అదేవిధంగా మరి ఈ వాటర్ వచ్చినప్పుడు, బయట ప్రాంతం నుంచి వాటర్ వచ్చినప్పుడు వాటిని రిజర్వాయర్ ఎలా చేస్తారు, వాటిని కృష్ణానదిలోకి ఎలా పంపిస్తున్నాము, వీటన్నిటి గురించి ఒక సమగ్రమైన రిపోర్టు మరి మాకు అందజేయటం, మాకు వివరించడం జరిగింది. వీటి మీద మా సలహాలు సూచనలు కూడా వారికి మేము తెలియజేయటం జరిగింది. అదేవిధంగా గత కొన్ని నెలల నుంచి రైతులతో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన అనేక సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ సమస్యల గురించి మళ్ళీ ఈరోజు గట్టిగా అడగటం జరిగింది. మరి వాటి గురించి కూడా ఆ సమస్యల మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఏ సమస్య ఎక్కడెక్కడ ఆగి ఉంది, ఏవి జటిలంగా ఉన్నాయి, ఆ జటిలమైన సమస్యల్ని మరి కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నారాయణ గారితో కొన్ని జటిలమైన సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కమిటీ యొక్క నిర్ణయం ప్రకారం ముందుకెళ్తామని తెలియజేశారు. మరికొన్ని సమస్యల్ని పరిష్కరించారు. మరికొన్ని పరిష్కారం దిశగా జరుగుతున్న ప్రయత్నాలు మరి అవి ఏ ఏ దశల్లో ఉన్నాయో కూడా మాకు వివరించడం జరిగింది. అదే సందర్భంలో ప్రతి నెల మూడో శనివారం రైతు నాయకులందరితో కూడా మరి ఇదే కొత్తగా నూతనంగా నిర్మించిన సిఆర్డిఏ బిల్డింగ్లో, సిఆర్డిఏ ఆఫీసులో కమిషనర్ గారితో ప్రతి నెల మూడో శనివారం ఉదయం పది గంటలకు సమావేశం ఏర్పాటు చేసి వారు మేము అందరం సమన్వయంతో ఈ అమరావతి యొక్క అభివృద్ధికి మా వంతుగా అందరం కలిసి సహాయ సహకారాలతో ముందుకెళ్తాం. తద్వారా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి మా వంతు అమరావతి ప్రాంత ప్రజలుగా, అమరావతి ప్రాంత రైతులుగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని కూడా తెలియజేయటం జరిగింది. అదేవిధంగా.
గైడెన్స్ మీద ప్రణాళిక విభాగం వారు సమావేశం ఏర్పరిచి మా రైతులందరినీ ఆహ్వానించడం జరిగింది. దాని మీద వారు వారు చూపించారు. దాంట్లో భాగంగా కొంత మేము సూచనలు సలహాలు కూడా ఇవ్వటం జరిగింది. అవి కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. ఇది ఇది అయిపోయాక ఈ సమావేశం అనంతరం అడిషనల్ కమిషనర్ గారితో కానీ కమిషనర్ గారితో కానీ మేము గతంలో ప్రజల అంటే ఇది అమరావతి అనేది పీపుల్స్ క్యాపిటల్ అని చెబుతా ఉన్నారు, మా బా రైతుల భాగస్వామి అని చెబుతా ఉన్నారు, పేరుకు చెబుతా ఉన్నారు, కానీ వాస్తవంలో దానికి విరుద్ధంగా జరుగుతుంది అని చెప్పి, ఎందుకంటే మేము గతంలో ఆగస్టులో ఇచ్చిన వాటి మీద కూడా ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి సమాధానం లేదు. కాబట్టి నిన్న అమరావతి రైతు జేఏసీ కూడా గుంటూరులో సమావేశం ఏర్పరచుకొని దీని మీద ఇదే రీతిలో సిఆర్డీఏ వాళ్ళు ఉంటే ఇరవై తొమ్మిదో తేదీన భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించుకోవాల్సి వస్తుందని కూడా మేము నిర్ణయించుకొని దీని మీద తెలియజేసాం వాళ్ళకి. దాని మీద ఆయన ఏం చెప్పారంటే, దీని మీద మేము మీతో సం సమావేశం కాకూడదని కూడా కాదు, మేము మామూలుగా అందరం ఏర్ప ఒక సమావేశం ఏర్పడి చెబుదాం అనుకున్నాం. కానీ మొన్న సిఆర్డీఏ కార్యాలయం ప్రారంభోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక త్రీ మెన్ కమిటీని వేశారు కాబట్టి, అంటే శ్రావణ్ కుమార్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నారాయణ గారు, ఆ కమిటీతో కూడా డిస్కస్ చేశాక మీరు ఇచ్చిన ఈ పద్నాలుగు అంశాల్లో ఏవేవి ఏ విధంగా పరిశీలించగలం చదువుదామని చెప్పి మేము సమావేశం ఏర్పాటు చేయడం. ఇది కేవలం మనకి మీకు మధ్య ఏర్పడిన కమ్యూనికేషన్ గ్యాప్ మాత్రమే. ఇక నుంచి ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదని చెప్పి ప్రతి నెల మూడో శనివారం ఉదయం పది గంటలకు సమావేశం ఏర్పరుస్తామని చెప్పారు. అవే కాకుండా మధ్యలో ఎప్పుడన్నా కమిటీతో సమావేశాలు ఏదన్నా ఉన్నా కూడా మీ కమిటీ వారు మీ రైతులతోనే చర్చించి, ఎందుకంటే ఉదాహరణకి ఇందాక వెంకటపాలెం కానీ కరకట్ట చెప్తే, కరకట్ట రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరద గురించి మన రైతులు చెప్తే దాంట్లో మీకే ఎక్కువ సమాచారం ఉంది, ఏ విధంగా కూడా చేయాలో ఏ విధంగా కూడా చేయాలో మీరే చెప్పగలరు. కాబట్టి మీ అందరిని కూడా భాగస్వామ్యం చేసి మీతో చర్చించిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటాం. లేకపోతే వెంకటపాలెంలో ఆ సార్వాకి జరిగిన తప్పిదంలాగే జరుగుతుంటుంది. కాబట్టి ఇక నుంచి ఆ తప్పిదాలు జరగకుండా మీ అందరిని కూడా పిలిచి సమావేశాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి కొంతమంది అధికారులు ఆటిట్యూడ్ కూడా మార్చుకునే వాళ్ళని కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందే మన సత్యం గారు కూడా చెప్పారు, కొంతమంది అధికారులు వాళ్ళు అంటే రెవెన్యూ అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తారో రెవెన్యూ సమస్యల మీద ప్రజలు వెళ్ళినప్పుడు అదే విధంగా సిఆర్డిఏలో కూడా ప్రవర్తిస్తున్నారు. సిఆర్డిఏకి రెవెన్యూకి చాలా తేడా ఉంది. ఎందుకంటే రెవెన్యూ ప్రజలు వచ్చేది వేరు, ఇక్కడ సిఆర్డిఏ కార్యాలయం కానీ ఇవన్నీ ఏర్పడింది. అమరావతి రాజధాని కోసం ఏర్పడిన కార్యాలయాలు, అసలు అమరావతి రాజధాని రైతుల భూములు ఇచ్చిన దాంతో ఏర్పడింది ఈ రాజధాని ఏర్పడుతుంది కూడా. కాబట్టి ఆ అధికారులందరూ కూడా వారి మైండ్ సెట్ను మార్చుకొని ప్రజలను గౌరవించే విధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కన్నబాబు గారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా గ్రామ కంటాల అంశం గ్రామ కంటాల అంశం కూడా ఇచ్చిన వాళ్ళకు ఎకరాలు ఇచ్చారు, ఇవ్వని వాళ్ళకి సన్నా బన్న వాళ్ళకి ఒక రెండు సెంటు మూడు సెంటు ఇవ్వడానికి వీళ్ళు అమరావతి రాజ్యాన్ని మొత్తం మనకు దోషిపెట్టినట్టుగా అభిప్రాయపడ్డారు. అది తప్పండి. మీరు ముందాళ్ళకి ఎట్టయితే ఇచ్చారో మీరు యూనిఫామ్ జస్టిస్ జరగాల్సిన అవసరం ఉంది. ముందాళ్ళకి ఎట్టిచ్చారో సమన్యాయం ఒకే రకమైన న్యాయం జరగాల్సిన అంశం అనేది కూడా మళ్ళీ స్పష్టంగా మా జమ్ముల శ్యాంకిషోర్ గారు, మేము అక్కడికి వచ్చిన స్వరాజ్యరావు గారు కానివ్వండి, మన రాజశేఖర రెడ్డి గారు, ఇట్లా అందరం కూడా ముక్త ఖండంతో చెప్పాం. అంతేకాకుండా ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు ఈ కాలువలో ఇప్పుడు రోడ్లు వేసుకుంటూ పోయారు. ఉదాహరణకి వెంకటపాలెం సారవాగు, వెంకటపాలెం సారవాగుకి ఓ ఫోర్ ఎన్ ఫోర్ ఒకటి, ఈ త్రీ ఒకటి వెళ్తున్నాయి. వాళ్ళు మొత్తం బ్లాక్ చేశారు. అక్కడ వర్షపు నీరు ఎడుబావలో వాళ్ళు మార్గం చూపెట్టలా, చూపెట్టకుండా రోడ్లు వేసుకెళ్తున్నారు. రేపు ఊరు మునిగినాక చూపేటప్పుడు మళ్ళీ రోడ్లన్నీ పగల కొడతారా ఏంటి? వాళ్ళ ప్రణాళికలు ఎందుకు తీసుకోలేదు అంటే ఆ ప్రణాళిక అధికారులు కూడా, ప్లానింగ్ అధికారులు కూడా అక్కడ ఉండరు. వాళ్ళు స్పష్టంగా సమాధానం చెప్పలేని పరిస్థితి అక్కడ ఏర్పడింది. అంటే ఇప్పుడు మే నేనైతే ఏం భావిస్తున్నానంటే ఈ ప్లానింగ్ వాళ్ళు, రోడ్లు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు సంప్రదింపులు లేవు, ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్కి సహకరించుకోవటం లేదు. అదే మేము స్పష్టంగా చెప్పాం, మీరు సహకరించుకొని ఒకళ్ళొకళ్ళు ఆలోచించుకొని ముందు మా గ్రామాలు మునకుండా చూడండి, మీరు అన్నిటికీ ఇట్లా చేసుకుంటే నీళ్లు పోయే మార్గాలు కూడా చూడాలన్నారు. మళ్ళీ కొంతమంది మరి జేఏసీ సభ్యులు ఈ కృష్ణానది కరకట్టని, ఈ ఫ్లడ్ బ్యాంకుని పటిష్టం చేయాలి, దాన్ని అట్లాగానే కొంచెం ఎత్తు పెంచాలనేది కూడా సూచించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం మే నెలాఖరు నుంచి ఇప్పుడు దాకా వరద ఫ్లోయింగ్ జరుగుతూనే ఉంది. కనుక కొంతమంది మన ఇరులుపాటి సీతారామ లాంటి వాళ్ళు కూడా ఆ అంశాన్ని అక్కడ లేవనెత్తారు. అట్లాగనే కమిషనర్ గారు ఇది మంచి అంశం, ఇది స్ట్రెంథన్ చేసి దీన్ని ఏం చేయాలనేది కూడా నేను ప్లానింగ్లో పెట్టించి ఈ అభిప్రాయాలన్నీ కూడా తీసుకుని ఆ పని పూర్తి చేస్తామని అని చెప్పారు. అట్లాగనే రైతులతో ప్రతి నెల మూడో శనివారం సమావేశం ఏర్పడతా అనేది ఈ కన్నబాబు గారు ఈ సమావేశంలో చెప్పాడు. చెప్పడానికి కారణం ఏంటంటే మేము ఆగస్టు ఐదు కన్నబాబు గారిని మంత్రి గారిని కలిస్తే నెల నెల పదిహేను రోజుల్లో మీ సమస్యలు పరిష్కారం అయినాయి అని చెబుతాం, ఏది అవ్వలేదో చెబుతాం, ఎందుకు అవ్వలేదో కూడా చెబుతామని నాలుగు నెలల్లో గడిచిందా కూడా ఇప్పుడు శ్యాంకిషోర్ గారు ఆ విషయం మీద చాలా గట్టిగా ఘాటుగా కన్నబాబు గారికి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కనుక వారు కూడా సానుకూలంగా స్పందించి ఇక్కడి నుంచి మనం ప్రతి నెల మూడో శనివారం కూర్చుందామని చెప్పారు. అదండి ఇక్కడ రోజు జరిగింది. జై.
ఈ మొట్టమొదటి సమావేశం రైతులు మా అందుబాటులో సిఆర్డి ఆఫీస్ ఉండటం మాకు కొంచెం ఉపయోగకరంగా ఈరోజు అనిపించిందండి. రైతుగా నేను వెలగపూడి రైతుగా, ఎందుకంటే కొంచెం మా మీద మాకు కొన్ని అనుమానాలు ఉండే అనుమానాలను నివృత్తి చేసుకున్నామండి. మొట్టమొదటిగా మేము అమరావతికి డీనోట్ చేయాలని చెప్పి అడిగామండి. రేపు పార్లమెంట్ సమావేశాల్లో చేస్తారని చెప్పి కమిషనర్ గారు చెప్పారు. రెండోది ఆర్ఫై జోన్ గురించి అడిగామండి. అది కోర్టులో వాళ్ళకి ఇచ్చిన భూములు వాళ్ళకి స్థానికంగా ఎక్కడుండో అక్కడ ఇచ్చేసి ఈ ఆర్ఫై జోన్ సెటిల్ అవుతుందని చెప్పి చెప్పారండి. మూడవది సుప్రీంకోర్టులో మూడు రాజధానుల కేసు ఉందండి. దాని గురించి కూడా అది ఏజీ గారితో మాట్లాడాం, ఏ రకంగా అనేది ఆలోచించి చెప్పారండి. నాలుగవది కరకట్ట బలోపేతం చేయాలని చెప్పి అడిగామండి. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వైకుంఠపురం వరకు ఈ ఇసుక అది తోలటం మూలన కరకట్ట కొంచెం కుంగిందండి, అది కొంచెం చేయాలని చెప్పి అడిగామండి. పోతే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఇంతవరకు రాలేదని అడిగామండి. దానికి ఎంపీ గారు ఎంపీ గారు కూడా దాన్ని కలవ చేసుకొని దాని గురించి ఆలోచిస్తున్నారని చెప్పారు. దానికి సిఆర్డీఏ తరఫున కూడా అధికారులు ఉండి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, డిసెంబర్ వరకు చాలా వరకు అవుతుందని చెప్పి చెప్పారండి. కొన్ని రైతులు గ్రామ కంటకాలు కానీ జరీ భూముల గురించి కానీ పోతే ఎఫ్ఎస్ఐ మాకు ఆ రోజు అవగాహన లేదండి. చెప్పాలంటే ఎఫ్ఎస్ఐ అప్పుడు మేము ఎంతసేపటికి అవగాహన లేక ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు అని చెప్పి ఆరు వందల గజాలు ఇస్తే కనుక ఐదు అంతస్తులు ఇస్తారని చెప్పి ఆలోచన చేసాం. ఇప్పుడు ఎఫ్ఎస్ఐ వచ్చేసరికి కొంచెం తక్కువ వచ్చిందండి, దాన్ని కొంచెం పెంచమని అడిగామండి. ఏదైనా కానీ సద్దుభావంతో కమిషనర్ గారు ఈరోజు ఒక గంట పైన రైతుల్ని తోటి కొంచెం మా అనుమానాలని నివృత్తి చేశారండి.
వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండవ ప్రాకారానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయనున్నారని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఈ మేరకు బుధవారం కార్యక్రమం ఏర్పాట్లను పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్తో కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద పరిశీలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓ వీరభద్రయ్య కార్యక్రమ వివరాలు అందించారు. భూమి పూజకు ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు ముహూర్తం నిర్ణయించడం జరిగిందని తెలిపారు. ఆలయం రెండవ ప్రాకారానికి శంకుస్థాపన జరుగుతోందని వివరించారు. శంకుస్థాపన కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని బహిరంగ సభ వద్దకు చేరుకుంటారని చెప్పారు. బహిరంగ సభ వేదిక, బందోబస్తు ఏర్పాట్లు పర్యవేక్షణలో ఎటువంటి లోపాలకు తావు లేకుండా చూడాలని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీ అధికారి బివి నాగసాయి కుమార్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి వి జ్యోతిబసు, జిల్లా పౌర సరఫరాల అధికారి పి కోమలి పద్మ, డిఎస్పీ మురళీకృష్ణ, జిల్లా అగ్నిమాపక అధికారి M Srinivas Reddy, T T D deputy executive officer A Sivaprasad, chief engineer T V Satyanarayana, కార్యనిర్వాహక ఇంజనీర్ సురేంద్రనాథ్ రెడ్డి, డిప్యూటీ కార్యనిర్వాహక ఇంజనీర్లు నాగభూషణం, సత్యవతి, తహసీల్దార్ హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
November twenty seventh Amaravati Shri Venkateswara Swamy temple outer ప్రాంగణ శంకుస్థాపన కార్యక్రమం ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ, వస్తున్నారు. దానికోసం ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ టీడీటీ జేఓ గారు, అదేవిధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్తో పాటు కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు జరిగింది. సో దాని ప్రకారం అందరు ఆఫీసర్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు నుంచే తయారు చేయడానికి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక మంచి ఒక ఫెస్టివల్ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Okay, thank you.